Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
అందరికీ నమస్కారం. నా పేరు Bomma Yeshwanth, consultant chief dietitian, founder and MD of Health Living with Wow. ఇప్పుడు మీతో డిస్కస్ చేయబోయే టాపిక్ వచ్చేసి, ఇప్పుడు మనం ఈ ప్రజెంట్ ఈ మన ఏమంటారు దీన్ని, కార్తీక మాసంలో కావచ్చు లేదా ఈ దీపావళి సమయంలో ఎక్కువగా మనం ఒక పండును అనేది ఎక్కువగా చూస్తుంటాం. అదేంటంటే సీతాఫలం, nothing but custard apple. Custard apple తీసుకుంటే అది ఆరోగ్యానికి మంచిదా కాదా, లేదా డయాబెటీస్ వాళ్ళకి అది మంచి చేస్తుందా చెడు చేస్తుందా అనే దాని గురించి డిస్కస్ చేయబోతున్నాను. దీని పరంగా చూసుకుంటే మనకు కస్టర్డ్ యాపిల్ ఒక హోల్ ఫ్రూట్ వచ్చేసి ఒక 100 గ్రామ్స్ ఉంటే మనకు దాని క్యాలరీస్ పరంగా చూసుకున్నట్టయితే 90 క్యాలరీస్ అనేది రావడం జరుగుతుంది. అంటే అది కూడా మన ఒక డైట్లో ఒక పార్ట్ అని చెప్పడం జరుగుతుంది. ఇంకోటి మనం చూసుకున్నట్టయితే దాంట్లో పొటాషియం, మెగ్నీషియం అనేది ఉంటుంది. ఇంకోటి ఇది పొటాషియం ఏదైతే ఉంటుందో అది మన బ్లడ్ ప్రెషర్ని, నథింగ్ బట్ సోడియం లెవెల్స్ని కంట్రోల్ చేయడానికి హెల్ప్ అవుతుంది. అదేవిధంగా ఏదైతే మెగ్నీషియం ఉంటుందో అది మన హార్ట్ రిథమ్ ఉంటుంది కదా, ఏదైతే హార్ట్ బీటు, దాన్ని కూడా కంట్రోల్ చేస్తుంది. ఇంకోటి దీంట్లో మనకు వైటమిన్ సి పరంగా చూసుకున్నట్టయితే కూడా వైటమిన్ సి వచ్చేసి కస్టర్డ్ యాపిల్లో 60% అనేది ఉంటుంది అవుట్ ఆఫ్ 100కి. ఇంకోటి మన ఏదైతే వైటమిన్ B6 ఏదైతే ఉంటుందో అది వచ్చేసి 10% ఉంటుంది. ఫైబర్ వచ్చేసి 17% అనేది ఉండడం జరుగుతుంది. ఇంకోటి ఇది ఫైబర్ రిచ్ ఫుడ్ అని కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మనకు ఎక్కువ కావాల్సింది ఫైబర్ రిచ్ ఫుడ్డే. ఎందుకనంటే డయాబెటీస్ ఈ మధ్యకాలంలో ఎక్కువ చూసినట్టయితే డయాబెటీస్ పేషెంట్స్ అనేది నథింగ్ బట్ డయాబెటీస్ అని వెయిట్ గెయిన్ క్లయింట్స్ అనేది ఎక్కువగా పుట్టుకొస్తున్నారు. ఎందుకు వస్తున్నారు అంటే మనం తీసుకునే ఆహారం అలాంటిది తీసుకుంటున్నాం. ఇంకోటి ఈ మధ్యకాలంలో నేను కొంతమంది క్లయింట్స్ తోటి విన్నట్టయితే నేను ఫ్రూట్సే తిన్నాను, అసలుకే ఫ్రూట్స్ తినబుద్ధి కాదు నాకు, జ్యూస్లు ఎంతనైనా తాగుతుంటారు. కానీ అది అబ్జల్యూట్లీ నో. ఎందుకు అని అంటే జ్యూస్ తీసుకోవడం వల్ల మనకు glucose nothing but insulin resistance అనేది పెరుగుతుంది, లేదా ఇన్సులిన్ అనేది స్పైక్ అవుతుంది. కానీ మనకు కావాల్సింది ఇన్సులిన్ స్పైక్ కావడం కాదు, మనకు fibre, vitamins, minerals, proteins, carbohydrates అనేది కావాలి, ఫ్యాట్స్ ఇవి కావాలంటే దీంట్లో ఒక ఫ్రూట్లో వచ్చేసి 17% ఆఫ్ ఫైబర్, వైటమిన్ C వచ్చేసి 60% అండ్ వైటమిన్ B6 వచ్చేసి 10% ఉండడం జరుగుతుంది. ఇంకోటి ఇది ఫైబర్ రిచ్ ఫుడ్ అని కూడా చెప్పడం జరుగుతుంది. కానీ మీరు అనొచ్చు, సార్ మరి డయాబెటీస్ వాళ్ళకు ఎందుకు కస్టర్డ్ యాపిల్ వద్దని చెప్తారు అంటే, ఎందుకంటే దాంట్లో స్వీట్నెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఆల్రెడీ డయాబెటీస్ వాళ్ళకి ఏమవుతుందంటే షుగర్ అనేది ఉంటుంది, నథింగ్ బట్ గ్లూకోజ్ లెవెల్స్ అనేది హై ఉంటుంది. హై ఉన్నప్పుడు మళ్ళీ మనము ఇంకో అడిషనల్ గ్లూకోజ్ లెవెల్స్ని యాడ్ చేసినాం అనుకోండి, అప్పుడు ఏమవుతుంది మనకు డబల్ ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది అవుతుంది.
ఎప్పుడైతే మనకు డబుల్ ఇన్సులిన్ రెసిస్టెన్స్ అవుతుందో అప్పుడు షుగర్ లెవెల్స్ అనేది హై రేంజ్కి వెళ్ళే ఛాన్సెస్ ఉంటుంది. దానివల్ల మన గిడినెస్ రావడము, లేదా HbA1c values పెరిగిపోవడము, ఇంకోటి మన బాడీ వీక్ అవ్వడం, ఊకనే ఆకలి కావడం, ఇవన్నీ ఎక్కువగా జరగడం జరుగుతుంది. అందుకు ఈ విధంగా మనం జరగొద్దు, మనం హెల్తీగా ఉండాలి, కొంచెం ఉండాలి అంటే డయాబెటీస్ వాళ్ళు కొంచెం కస్టర్డ్ యాపిల్ అనేది కొంచెం తక్కువ మోతాదులో తీసుకోవాలి ఒకటి. ఇంకోటి వీళ్ళు కంప్లీట్గా అవాయిడ్ చేస్తే బెటరు. లేదు సార్ మాకు ఇంకా సీజనల్గా ఒకటన్నా తింటాము అంటే యాజ్ ఏ సీజనల్ ఫ్రూట్గా ఒకటి మీరు తీసుకోవచ్చు. సో that అప్పుడు ఏమవుతుందంటే మనకు మంచిగా ఉంటుంది. సీజనల్ ఫ్రూట్గా నేను యాక్సెప్ట్ చేస్తాను, కానీ అదే నేను ఎక్కువగా తింటాను, నేను అదే ఇష్టం నాకు అని అంటే మాత్రం అబ్సల్యూట్లీ నో. దాని బదులు గో ఫర్ అనదర్ ఫ్రూట్ లేదా గో ఫర్ అనదర్ ఓట్స్ అట్లా ఏమైనా తీసుకోండి, కానీ కస్టర్డ్ యాపిల్ ఎక్కువగా వద్దు. ఇంకోటి వెయిట్ లాస్ వాళ్ళు అంటారా, వెయిట్ లాస్ వాళ్ళు ఇది తీసుకోవచ్చు మనము. ఎందుకనంటే వెయిట్ లాస్ వాళ్ళు వాళ్ళకి ఫైబర్ అనేది కావాలి వెయిట్ లాస్ వాళ్ళకు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళ బాడీలో సబ్క్యూటేనియస్ ఫ్యాట్ అనేది హై రేంజ్లో ఉంటుంది. ఇంకోటి వాళ్ళ లిపిడ్ ప్రొఫైల్ చెక్ చేస్తే కూడా ట్రైగ్లిసరైడ్స్ ఎక్కువగా ఉండడం జరుగుతుంది. అందుకు వెయిట్ లాస్ వాళ్ళు ఇలా మనకు కస్టర్డ్ యాపిల్ అనేది కూడా తీసుకోవచ్చు. ఇది ఎవరైనా తీసుకోవచ్చు కస్టర్డ్ యాపిల్ అనేది, including diabetic, non diabetic, general ఎవరైనా తీసుకోవచ్చు. కాకపోతే డయాబెటీస్ వాళ్ళు కొంచెం కంట్రోల్లో పెట్టుకోవాలి ఫ్రూట్స్ అనేది, నథింగ్ బట్ ఇట్లా స్వీట్నెస్ ఎక్కువ ఉండే ఫ్రూట్స్. సో that వాళ్ళు గ్లూకోజ్ లెవెల్స్ని మనం తగ్గించుకోవచ్చు. ఇంకోటి మనం ఇన్సులిన్ రెసిస్టెన్స్ని స్పైక్ అనేది చేయదు కాబట్టి అప్పుడు మన బాడీ కూడా హెల్తీగా ఉండడం జరుగుతుందని చెప్పడం జరుగుతుంది. That's it friends, thank you.